Hi hello welcome to my channel friends. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ సమ్మర్ వచ్చింది, పిల్లలు సెలవులు కదా, అబ్బబ్బా హడావుడి హడావుడి చేస్తున్నారు. మా ఇంట్లో అయితే పిల్లలు లేరు, కానీ ఇగో మా కింద ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఉంటారు. వీళ్ళు గొడవ అసలు మొత్తం మా ఇంట్లోనే కూర్చొని అల్లరల్లరి చేస్తున్నారు అసలు. ఒక్కళ్ళు కాదు, నలుగురు పిల్లలు వచ్చి ఉన్నారు ఇప్పుడు. సరే పిల్లలందరికీ శాండ్విచ్ చేద్దామని ఈ సామాన్లన్నీ తెచ్చుకున్నాను నేనే మధ్యాహ్నం షాప్కి వెళ్ళి. ఆ శాండ్విచ్ ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. ముందుగా శాండ్విచ్ మిషన్ కావాలి. ఇది ఇలా ఉంటుంది శాండ్విచ్ మేకరు. అలాగే బ్రౌను బ్రెడ్, అదే శాండ్విచ్ బ్రెడ్ అంటే దొరికిద్ది మనకి. అలాగే చీజ్, అలాగే మయోనీస్, టమాటా కెచప్. ఇలా మనం కొంచెం క్యాబేజీ సన్నగా ఇలా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం క్యారెట్ కూడా సన్నంగా తరిగి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు ఇవన్నీ కొంచెం పెప్పర్ పొడి వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ శాండ్విచ్ కావాల్సిన పదార్థాలు ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది తిన్నాక ఈ పిల్లలు ఏమంటారో కూడా చూద్దాం ఒకసారి. చూసారా పిల్లలు ఎంతమంది ఉన్నారో మా ఇంట్లో? మా పిల్లలు అయితే అమెరికాలో ఉన్నారు. ఈ పిల్లలందరూ ప్ర ఈ సమ్మర్ మాకు బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు. మనం ముందుగా పెట్టుకున్న ఈ మిశ్రమంలో కొద్దిగా మయోనీస్ వేసుకొని అలాగే కొంచెం పెప్పర్ పొడి వేసుకొని మొత్తం కలుపుకోవాలి నీట్గా. ఫ్రెండ్స్, ముందుగా బ్రెడ్ పీస్ తీసుకొని దీనికి కొంచెం చీజ్ ఇలా అప్లై చేసుకోవాలి బ్రెడ్ అంతా. చీజ్ తర్వాత అలాగే మయోనీస్ కొంచెం రాసుకోవాలి దీని మీద, బ్రెడ్ మీద చక్కగా. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఈ బ్రెడ్ మీద వేసుకోవాలి కొంచెం కొంచెం. చక్కగా ఈ బ్రెడ్ మీద ఇంకొక బ్రెడ్ పీస్ పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని శాండ్విచ్ మేకర్లో పెడదాం. మిషన్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి ఈ బ్రెడ్ని. ఇప్పుడు ఇది చూసారు కదా, రెడ్ లైట్ వెలిగింది. గ్రీన్ వచ్చేటప్పుడు ఇది అయిపోయింది, మనకి అయిపోతుంది, శాండ్విచ్ రెడీ అయిపోద్ది. వెలిగేటప్పుడు గ్రీన్ లైట్ వెలిగేటప్పుడు మనం ఓపెన్ చేసుకోవాలి. చూసారా, రెడీ అయిపోయింది శాండ్విచ్. చక్కగా ఇలాగా కట్ చేసుకోవాలి దీన్ని. కొంచెం చల్లార కట్ చేస్తే నీట్గా పీసెస్ వచ్చేస్తాయి. టమాటా కచ్చప్ వేసుకొని ఎంజాయ్ చేయాలి.
అంటే నిజంగా బాగుంది.
రా, వచ్చేయ్, ఇక్కడికి వచ్చేయ్, కూర్చో.